Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ప్రశస్తమైన నామమును బట్టి మరలా ఈ రోజు కూడా మీతో కూడా గడపడానికి కొన్ని మాటలు పరిశుద్ధమైన దేవుని మరి పవిత్రమైన మాటల చేత, నిత్య జీవం కలిగిన మాటల చేత మరి ఆశీర్వదించబడ్డానికి ప్రభు ఇచ్చిన ఈ మహాకృప కలిగిన సమయాన్ని బట్టి నేను ప్రభువునే మరి కృతజ్ఞతాస్తుతులతో కనపరుస్తున్నాను. ఈ సమయంలో రండి, ఒక మాటను బట్టి దేవుని యొక్క సన్నిధిలో కొద్దిగా మరి పరిశీలన చేసుకోవడానికి, మరి వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ముందుకు సాగుదాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేను వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుడు అంటాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారు. మనము మన కోసం కాదంట, దేవుని కోసము, ఆయన మహిమ కోసం పుట్టింపబడిన వారమంట. నువ్వు ఎందుకు పుట్టావు అని మరి ఒక ఫ్యాన్ అడిగితే, నన్ను ఎవరైతే కొనుక్కున్నారో వారికి చల్లదనాన్ని ఇవ్వడానికి అని చెప్తుంది. ఒక ఫ్రిడ్జ్ని అడిగితే, నన్ను ఎవరైతే కొనుక్కున్నారో వారి ఇంటిలోని అవసరాలు తీర్చడానికి అని చెప్తుంది. అలాగనే ఏ వస్తువులైనా సరే, ఒక కుర్చీని అడగండి, బల్లని అడగండి, బీరువాని అడగండి, పొయ్యిని అడగండి. మరి అలాగనే మీరు వాడుతున్న ప్రతి వస్తువుని ఒకసారి మీరే కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకోండి. అది ఎందుకు అని అంటే మీ మహిమ నిమిత్తం. మీరు దాన్ని ఎందుకు కొనుక్కున్నారు అని అంటే మీకు పనికి రావడానికి. అది దాన్ని మీరు ఎందుకు సంపాదించారు అని అంటే మీకు సేవ చేయడానికి. అలాగా చూడండి, మీరు ఒక సైకిల్ వేసుకొని వెళ్ళారనుకోండి, దాని మహిమ వేరుగా ఉంటుంది. అదే ఒక బైక్ వేసుకెళ్ళారనుకోండి, ఇంకాస్త మహిమగా ఉంటుంది. అదే మీరు కారు వేసుకొని వెళ్ళారనుకోండి, కారు వేసుకొని వస్తే ఇంకా మహిమగా ఉంటుంది. ఇంకా ఇంకా కొద్దిగా ముందుకెళ్తే హెలికాప్టర్లో నీ దిగారు అనుకోండి, ఆ మహిమ ఎలా ఉంటుంది? ఇంకా మహిమగా ఉంటుంది. అనగా మీరు వాడుతున్న వస్తువుని బట్టి మహిమ పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే విలువ పెరుగుతుంది. అయితే దేవుడు అంటాడు, నిన్ను నేనెందుకు చేసుకున్నాను అంటే, నిన్నెందుకు చేసుకున్నానంటే, నన్ను సైకిల్ మీద నడిపిస్తావా, బైక్ మీద నడిపిస్తావా, కార్లో తీసుకెళ్తావా, హెలికాప్టర్లో తీసుకెళ్తావా, విమానంలో తీసుకెళ్తావా, అది నీ చాయిస్. కానీ నీ ద్వారా నాకు మహిమ రావాలి, నీ ద్వారా నాకు మహిమ రావాలి. ఈ రోజున దేవుణ్ణి ఎలా చూస్తున్నావు? ఒక సాధారణమైన ఒక ఆలోచన ఒకటి ఉంటుంది. ఆ దేవుడు, ఆయన దేవుడు, ఆయన మనం గౌరవించాలి, పూజించాలి, ప్రార్థించాలి, తర్వాత మన పని మనం చేసుకోవాలి. ఇది సాధారణమైన మరి ఆలోచన. ఈ రోజున దేవుడు అంటాడు, అందుకు కాదు నువ్వు పుట్టింది, నా మహిమ నిమిత్తం.
దేవునికి పనికి రావడానికి పుట్టించాడు. ఈ రోజున దేవునికి మరి పనికొచ్చే పాత్రగా నువ్వు ఉంటున్నావా? దేవుని మహిమ కొరకు జీవిస్తున్నావా? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనము భోజనము చేసినను పానము చేసినను ఆయన మహిమ నిమిత్తము అంట. మనము ఏం చేసినా సరే దేవుని మహిమ నిమిత్తం చేయాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఈ రోజున మరి దేవునికి మహిమకరంగా జీవించాలని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిన్ను కలగజేసిన వాడు నీ దేవుడు, నిన్ను పుట్టించిన వాడు నీ దేవుడు, నీ అవయవాలు నిర్మించిన వాడు ఆయనే, నీకు ప్రాణం ఇచ్చిన వాడు ఆయనే, నీకు రూపం ఇచ్చిన వాడు ఆయనే, నీలో జీవవాయువును ఊదిన వాడు ఆయనే. ఆయన ఎందుకు ఇంత చేసి ఇంత ప్రయాసపడి నిన్ను చేసుకున్నాడో తెలుసా? ఆయన మహిమ నిమిత్తము. నీవు మరి అలా జీవిస్తున్నావా? ఇగో తండ్రి ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే, ఆ మహిమ నిమిత్తము జీవించడం అంటే ఎలాగో ఇక్కడ వాక్యములో రాయించారు ప్రభు. ఇగో ఎఫెసీలకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాస్తున్న పత్రికలో 2వ అధ్యాయములో 10వ వచనము, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకై మనము యేసు క్రీస్తునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఇగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయడానికి పుట్టించాడంట దేవుడు. సత్క్రియలు, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. ఏంటి ఆ సత్క్రియలు? దేవుడు ఈ భూమి మీద ఉన్నప్పుడు మనందరికీ ప్రయోజనకరంగా ఉండేవారు. ఎంతమంది రోగులు వచ్చేవారో వాళ్ళందరి కోసం ప్రార్థన చేసేవారు, వారందరినీ స్వస్థపరిచేవారు. ఎంతమంది అయితే మరి కృంగిపోయిన స్థితిలో వచ్చేవారో వారిని బలపరిచేవారు, ఆదరించేవారు. ఎంతమంది అయితే పాపులు ఉన్నారో వారందరికీ సువార్త, దేవుని రాజ్య వార్త ప్రకటించేవారు. ఎంతమంది అయితే ఆయన దగ్గరికి వచ్చేవారో వారందరికీ ఆనందాన్ని కలగజేసేవారు. వారందరికీ దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు. మారు మనసు పొందడానికి, రక్షణ పొందడానికి మార్గం చెప్పేవారు ప్రభు. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. ఏంటి ఆ సత్క్రియలు అంటే, దేవుడు చేసిన పనులన్నీ సత్క్రియలు. యేసుక్రీస్తు వారి భూమి మీద చేసిన పనులన్నీ నిన్ను చేయమంటున్నాడు, నన్ను చేయమంటున్నాడు, సువార్త ప్రకటించమంటున్నాడు. ఇవన్నీ మరి ఆ మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఉన్నాయి. అయినా సరే మీ మామూలుగా చెప్తాను. ఇగో సువార్త ప్రకటించమంటున్నాడు, ఇగో రోగులను స్వస్థపరచమంటున్నాడు, ఇదిగో మరి నశించిన వారిని, చెదరిపోయిన వారిని మరలా బలపరచమంటూ ఉన్నాడు. ఇదిగో చచ్చిపోయిన వారి కోసం కూడా ప్రార్థన చేయమంటున్నాడు. అవసరమైతే ప్రభు వాళ్ళు లేపుతానంటున్నాడు.
మరి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇగో ఎవరైతే మీ మాట వింటారో వారందరిని బట్టి నేను నాకు మహిమ తెచ్చుకుంటాను. ఒకవేళ మీ మాట వినలేదా, అయినా కలవరపడొద్దు, మీరు చెప్పిన పనులు మాత్రం చేయండి. అందుకని ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి ప్రభు నిన్ను నన్ను మరి తన మహిమ నిమిత్తము ఏర్పాటు చేసుకున్నారు. ఇదిగో చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయములో 34వ వచనము ఇలాగ రాయబడి ఉంది. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. దప్పిక కొంటిని, నాకు దాహం ఇచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని నీతిమంతులు ప్రభు అని ఆయన చెప్పెను. అందుకు ప్రభు లేదా అందుకు నీతిమంతులు, ప్రభువా, మీ ఎప్పుడు నీవు ఆకలి కొంటివి, ఎప్పుడు మీకు ఆహారం ఇచ్చితిమి, ఎప్పుడు నీవు దప్పిక కొంటివి, ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉంటివి అంటూ మరలా అవన్నిటినీ ప్రభునే అడుగుతూ ఉన్నారు. అంటే సత్క్రియలు, ఇవన్నీ సత్క్రియలు. ఈ సత్క్రియలు చేయడానికి ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇదిగో అప్పుడు ఆయన ఇగో అంటున్నారంట, ఈ యొక్క సహోదరుల, నా సహోదరులలో ఒక్కరికి చేసితిరి కనుక నాకు నువ్వు చేసినట్లే. ఈ సత్క్రియలు చేస్తున్నావా? చేస్తున్నావా? చూడండి, ఇదే మత్తయి సువార్తలో మరి 5వ అధ్యాయములో ఒక మంచి మాట వ్రాయబడి ఉంది. 14వ వచనం నుండి చదువుతున్నాను. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కుంచము కింద పెట్టరు గాని అది ఇంట నుండు వారికి వెలుగిచ్చుటకు దీప స్తంభం మీదే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియలను చూచి దేవుడు అంటాడు, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సత్క్రియలు ఏదైతే మీరు ఇందాక చదువుకున్నామో మత్తయి సువార్త 25:34లో, మరి ఆ సత్క్రియలను చూచి ఆ దేవుని ప్రజలు చూసావా ఎంత ప్రేమ కలిగిన వారో అని నిన్ను బట్టి దేవుని మహిమపరచాలంట. మరి ఆ సత్క్రియలు మనం చేస్తున్నామా లేదా అన్నది ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, మరి ఈ రోజున మరి అట్టి సత్క్రియలు చేయడానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారు అని నిన్ను అడుగుతున్నాడు. ఎందుకు అంటే సత్క్రియలు చెల్లించడానికి, సత్క్రియలు చేయడానికి. చూడండి, రెండోది రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20, 21వ వచనము చదువుతున్నా. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరచబడుచున్నది కనుక వారు నిరక్తులై ఉన్నారు. వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదంట. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇదిగో చాలా మంది వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు. ఇగో మహిమ మూడో విధంగా వస్తుంది. దేవుణ్ణి దేవుడిగా అంగీకరించాలి. అంగీకరించి ఆ కింద అంటాడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట ప్రభువుని. అయ్యా, నువ్వెంత గొప్ప దేవుడవు, నువ్వు ఆకాశాల్ని కలగజేసిన వాడవు, ఈ భూమిని కలగజేసిన వాడవు, అందరి సమస్తాన్ని కలగజేసిన వాడవు, నీవు సృష్టికర్తవయ్యా అంటూ ఆయన గొప్ప క్రియలను కొనియాడాలంట, కృతజ్ఞతలు చెల్లించాలంట. అయ్యా, ఇన్ని కలగజేసింది ఎందుకు అంటే నా కోసమే కదా. అయ్యా, ఈ గాలిని నువ్వు కలుగజేశావు నా ఊపిరి కోసమే. ఇదిగో ఈ యొక్క సూర్య చంద్ర నక్షత్రాలను కలగజేశావు నా కోసమే. ఇదిగో నాకు ఆహారం ఇవ్వడానికి మరి భూమికి నేలకి నువ్వు ఆజ్ఞ ఇచ్చావు, అది నా కోసమే. ఇదిగో లోకములో ఏదైనా మేలైనది ఉన్నవన్నీ కూడా అవి నా కోసమే కదా అని దేవుని కృతజ్ఞత చెల్లించాలంట. మరి కృతజ్ఞత చెల్లిస్తున్నామా? ఇదిగో దేవుడు మనల్ని ఎందుకు అంటే అలా కృతజ్ఞత చెల్లించుట ద్వారా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అలాగా కృతజ్ఞత చెల్లించకపోవడం వల్ల ఆయన మహిమపరచట్లేదంట. చాలా మంది అవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవుణ్ణి పెట్టేస్తున్నారంట. వర్షం ఒక దేవుడైపోయాడు, ఎండ ఒక దేవుడైపోయాడు, చలి ఒక దేవుడైపోయాడు, అలాగనే జంతువులు ఇవన్నీ ఇక్కడ రాసే ఉన్నాయి, వాటిని చదవట్లేదు కానీ అవన్నీ ఇక్కడ రాసే ఉన్నాయి. ఇదిగో మనుషుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు మహిమా స్వరూపములకి వాటిని మార్చిరి, ఇవన్నీ రాసే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో మనుషులని పూజిస్తున్నాం, జంతువుల్ని పూజిస్తున్నాం, ఏది కనబడితే దానినే పూజిస్తున్నాం. కానీ దేవుడు అంటాడు ఆయనను మాత్రమే దేవుడుగా మహిమపరచాలి. కృతజ్ఞతలు చెల్లించడానికి దేవుడు నిన్ను నన్ను కలగజేసుకున్నాడు ఈ భూమి మీద. ఒకటి, దేవుడు ఆయన మహిమ నిమిత్తం చేసుకున్నాడు. రెండోది, ఆయన ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి చేసుకున్నాడు. మూడవది, ఆయనను దేవుడిగా అంగీకరించి కృతజ్ఞతలు చెల్లించడానికి మనల్ని కలగజేసుకున్నాడు. ఇగోండి దేవుని యొక్క లేఖనాల్లో చూడండి, నాలుగవది ఆ కీర్తనల గ్రంథము 40వ కీర్తన 7, 8 చరణాలు. ఇదిగో మనల్ని ఎందుకు కలగజేశాడో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఒకటి, ఆయన మహిమ నిమిత్తం కలగజేశాడు. రెండవది, ఆయన సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి కలగజేశాడు. మూడవది, కృతజ్ఞతలు చెల్లించడానికి కలగజేశాడు. నాలుగవది, ఇక్కడ దేవుని యొక్క లేఖనం ఏముందంటే 6వ వచనం నుండి చదువుతున్నాను. బలులనైనను నైవేద్యంనైనను నీవు కోరుట లేదు, నాకు నీవు చెవులను నిర్మించితివి, దహన బలులైనను పాప పరిహారార్థ బలులైనను తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు ఎంతో సంతోషము. ఇదిగో ప్రభు అంటాడు, బలులు నైవేద్యాలు కోరుకోలేదంట, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాడంట ప్రభు. నాలుగోదిగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు మనల్ని కలగజేశాడు. ఈ రోజున నువ్వెందుకు కలగజేశావో నీకు తెలీదా అంటే ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను ఎందుకు కలగజేసుకున్నాడంటే ఆయన మహిమ నిమిత్తము నిన్ను వాడబడ్డానికి కలగజేసుకున్నాడు. రెండవది, అగో ఆయన ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి దేవుడు నిన్ను కలగజేశాడు. ఇగో మూడవది, ఆయన దేవుడని ఎరిగి ఆయన దేవునిగా మహిమపరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నిన్ను నన్ను సిద్ధం చేసుకున్నాడు. నాలుగవది ఇక్కడ వాక్యం రాయబడి ఉంది, ఆయనకు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరి చూసినట్లయితే యెషయా గ్రంథంలో అంటారు, ప్రభువా నువ్వు నాయనా నీ చిత్తము నెరవేర్చడానికి నేను భూమి మీదకి వెళ్తానయ్యా అంటున్నాడు. అయ్యా అక్కడికి వెళ్తావా మరి? ఆ వెళ్తానయ్యా. ఇదిగో అక్కడ నిన్ను మరి నాయనా నీ యొక్క గడ్డాన్ని పెరుకు వేస్తారయ్యా, అయినా వెళ్తానయ్యా. నీ ముఖం మీద ఉమ్మి వేస్తారయ్యా, అయినా వెళ్తానయ్యా. నిన్ను కొడతారయ్యా, అయినా వెళ్తానయ్యా. నిన్ను సిలువ వేస్తారయ్యా, అయినా వెళ్తానయ్యా. ఇగో అయ్యా మరి అలాగే వెళ్ళకపోతే వారందరూ నశించి నరకానికి వెళ్ళిపోతారు. వారు రక్షణ పొందకపోతే వారిని రక్షించేవాడు ఎవరూ లేరు. కాబట్టి నేను వెళ్తానయ్యా. ఇగో ఆ మాటని ఆధారం చేసుకునే ఇక్కడ అంటాడు, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చిన వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. ఈ వచ్చిన వారు ఎవరు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రభు అయిన యేసు క్రీస్తు. చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఈ మాట మనకి లభిస్తుంది. ఇంకో 10వ అధ్యాయము 5వ వచనంలోని అక్కడ మాటని అపోస్తుడైన పౌలు జ్ఞాపకం చేస్తూ మరొకసారి ఇక్కడ వ్రాస్తున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనములో ఇలాగ రాయబడి ఉంది, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్తున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చింతివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని అని నేనంటిని అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలను తీసుకొని వచ్చి ఇక్కడ భక్తుడైన దావీదు మరి ఆ భక్తుడైన దావీదు ద్వారా దేవుడు చెప్పిన మాటల్ని మరి భక్తుడైన అపోస్తలుడైన పౌలు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రోజున దేవుడు నిన్ను ఈ భూమి మీదకి ఎందుకు పంపించారు? ఇదిగో మరి మహిమ నిమిత్తం పంపించారు, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి పంపించారు, ఇగో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి పంపించారు. అదే సమయంలో యేసు ప్రభు ఎలాగైతే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చారో అలాగనే నీవు నేను కూడా మన పట్ల దేవుని చిత్తాన్ని ఈ భూమి మీద మనకి అప్పగించబడిన పనిని నెరవేర్చి ఆయన మహిమపరచడానికి వచ్చాము. చివరిగా ఈ మాట చూపించి మీకు ముగిస్తానండి. చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం ఏమని రాయబడి ఉందంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దకు మహిమపరచుము. అర్థమవుతుందండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రార్థనలో మాటలు ఇవి, ప్రార్థనలో మాటలు ఇవి. ఇగో చేయడానికి నువ్వు నాకు ఏ పని ఇచ్చావో ఆ పనిని నేను తుదముట్టించానయ్యా, సంపూర్ణం చేశానయ్యా. ఇగో చిన్నప్పుడే అన్నాడు ఆయన, జ్ఞానులు చాలా మంది చుట్టూ కూర్చొని ఆయనకి రకరకాల ప్రశ్నలు వేస్తుంటే అలాగ తల్లిదండ్రులు వచ్చారు, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నిన్ను వెతుకుతున్నాం కదా అంటే ఆయన అన్నాడు, నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీకు తెలీదా అని అన్నాడు. ఆ చిన్నతనం నుండి ఆయన ఎందుకు వచ్చాడో, ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఎలాగొచ్చాడో ఆయన ఎరిగి ఉన్నాడు. అలాగనే చివరిలోని మరి ఆ శిలువ మీద కూడా చెప్పే మాట ఏంటో తెలుసా? సమాప్తమైందయ్యా, నువ్వు నాకు ఏ పని అయితే అప్పగించావో ఆ పనిని నేను తుదముట్టించాను అన్నాడు. దేవుని మహిమపరిచాడు. ఇదిగో దేవుడు ఈ లోకంలో మనల్ని ఎందుకు పంపించాడంటే, ఒకటి ఆయన మహిమ నిమిత్తం పంపించాడు, ఆయన సత్క్రియలు చేయడానికి పంపించాడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి పంపించాడు, నాలుగవది ఆయన చిత్తం నెరవేర్చడానికి పంపించాడు. ఈ రోజున నీ పట్ల దేవుని చిత్తం ఏదో తెలుసుకున్నావా?
తెలుసా? ఏం చేస్తున్నావో తెలుసా? మరి దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? నిన్ను సువార్త ప్రకటించడానికా, బోధించడానికా, ప్రవచనం చెప్పడానికా, ఆ అపోస్తలుడిగా ఉండడానికా, లేకపోతే ధర్మకార్యాలు చేయడానికా, ఉపకారాలు చేయడానికా? మరి ఇలాగ రకరకాలు. మరి దేవుడు ఒక మనిషిని ఏర్పాటు చేయడానికి కారణం ఉందని మరి కొరింథీ పత్రికలో ప్రభు రాయించాడు. మరి అందులో నీ పాత్ర ఏంటో దేవుడు తెలుసుకో. ప్రభు దగ్గర మరి అలాగున మోకరించు. మరి ప్రభువా, నేను దేనికి నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్నావు, నాకు బయలుపరచయ్యా, నేను అలాగ వాడబడతానని ప్రభుని కోరుకో. దేవుడు ఈ వాక్యము నీ జీవితంలో ఏర్పాటు ఏదో తెలియజేసి నిన్ను ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.